హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఈరోజు నాగపంచమి కదండి. నాగపంచమిని తెలంగాణలో ఎక్కువగానే చేసుకుంటున్నారు. మాకు ఆంధ్రాలో అయితే నాగుల చవితి మాత్రమే చేసుకుంటాము. ఏది ఏమైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అరుదైన దృశ్యంను చూడండి ఒక్కసారి. ఇది వారణాసిలోని కర్కోటక శివలింగం అంటండి. కర్కోటక నాగేశ్వర శివలింగము వారణాసిలో ఇది బావిలో ఉంటుందంట ఈ శివలింగము. ఏడాదికి ఒక్కసారి మాత్రమే శ్రావణ శుక్ల చవితి నాడు మోటార్ సహాయంతో ఈ వాటర్ అంతా తోడివేసి ఒక నిచ్చెన సహాయంతో ఈ లోపల ఉన్న శివలింగానికి పూజలు అర్చనలు చేస్తారంట. ఈ అరుదైన దృశ్యాన్ని మీరు కూడా చూసి తరించి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని ఉద్దేశంతో చూపిస్తున్నాను. చూడండి, ఆ స్వామివారికి ఇప్పుడు అర్చన చేసిన తర్వాత అలంకరణ చేస్తున్నారు. ఉన్న సంవత్సరం అంతకాలము వాటర్లోనే ఉంటుంది. ఈ ఒక్క చవితి నాడు మాత్రమే, శ్రావణ శుక్ల చవితి నాడు మాత్రమే ఈ శివలింగానికి అభిషేకాలు పూజలు అందుకుంటుందంట. ఇక్కడ దృశ్యాన్ని అందరూ చూస్తున్నారు. మనం కూడా చూసి తరించి ఆ స్వామివారిని వేడుకుందాము. ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకో కోరుకుందాము. సెక్యూరిటీ వారి సహాయం కూడా ఉందండి ఇక్కడ. వారు కూడా ఇందులో పాల్గొన్నారు. పైనుంచి బకెట్ సహాయంతో పాలు పోసేవారు బకెట్లు కూడా ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం ఈ స్వామివారికి అయ్యవారు అభిషేకం చేస్తున్నారు. కర్కోటక శివలింగ నాగేశ్వర శివలింగం అంటండి ఈ శివలింగం పేరు. వారణాసిలో ఉందట. ఆ స్వామివారి మహాభాగ్యం అందరికీ కలగాలని, ఆయుర ఆరోగ్యాలు కావాలని మరి ఒక్కసారి కోరుకుందాము. ఇదండి స్వామివారి దర్శనం అయితే. ఇక ఆ తర్వాత వీకెండ్ కదండి నిన్న. ఇంకా పిల్లలు శని ఆదివారాలు ఇంట్లో ఉన్నారు కదా, స్నాక్స్ ఏమైనా చేద్దామని ఉద్దేశంతో గవ్వలు చేసాము. అర కేజీ పిండి, మైదా పిండి, గోధుమ పిండి కలిపి ఇప్పుడు చేస్తాం కదా, వేడి నూనె కాసిపోసి దాన్ని బాగా రెండు గంటలు నానబెట్టి ఆ తర్వాత గవ్వలు చేసి, గవ్వల వల్ల ఇల్లు మారినప్పుడు కనిపించలేదు, ఒక స్పోర్క్ సహాయంతో చేశాను ఈసారి. స్పోర్క్తో చేసి బెల్లం పాకం పట్టాము. రెండుసార్లు పట్టడం వలన ఇక్కడ లైట్గా దీంట్లో తిక్కుగా వచ్చింది బెల్లం. టేస్ట్ అయితే బాగానే ఉంది. వీకెండ్ అయితే పిల్లలు బాగానే ఎంజాయ్ చేసుకున్నాము. పిల్లలు ఎన్ని కొనిపెట్టినా ఇంట్లో ఉన్నంత ఎక్కువగా ఉండవు కదండి. కొన్నవి ఒక గంటలోనో రెండు గంటలోనో అయిపోతాయి. చేసుకున్నవి అయితే రెండు మూడు రోజులు ఉంటాయి కదా. అలా అప్పుడప్పుడు నాకు ఓపుకున్నప్పుడు ఏదో కాస్త ఇలాంటివి చేసి పెడుతూ ఉంటాను.
ఇవైతే పాకం పట్టలేనివి ఆ బాటిల్లో, మా మనవరాలు తీయమంటే తీసాను. ఇంకా స్నాక్స్ అయిపోయిన తర్వాత మూడు గంటలకి నిన్న సండేలో ఖాళీగా ఉన్నాను. బయట మార్కెట్ అండి, సండే మార్కెట్ పెడతారు. కూరగాయలు తెద్దామని బయటకు రాగానే మా ఇంటి ముందు అయితే ఒక కోతి వచ్చిందండి. ఈ మధ్యకాలంలో కోతి చూసి చాలా రోజులైంది. పిల్లలు ఆ కోతిని చూసి కాసేపు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఎదురుగుండా కొబ్బరి బొండాలు కనిపించినవి, తాగుతానని గొడవ పెట్టారు. పల్లెటూళ్ళలో తాగినట్టు ఇక్కడ సిటీలో కొబ్బరి బొండం తాగాలన్న భయమేనండి. ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. పల్లెటూళ్ళలో అయితే ఇరవై ముప్పై లేకపోతే నలభై ఉంటుంది. ఇక్కడ ఏకంగా డెబ్బై రూపాయలు అంట. వెళ్ళిన వాళ్ళు అందరూ ఎన్ని తాగుతాం చెప్పండి. ఇంకా పిల్లలిద్దరు మట్టుకి కొని వదిలేసాము. డెబ్బై డెబ్బై అక్కడికే నూట నలభై రూపాయలు అయింది. ఇంకా ఇక్కడైతే కొబ్బరి బొండాలు తాగిన తర్వాత ఒక మా ఇంటి ముందు కొండాపూర్ అహల్య రోడ్లో అహల్య షాప్ ఉంది కదండి, హై టెన్షన్ రోడ్లో అహల్య షాపులో ఇంకా నా కోసం అయితే శ్రావణ మాసానికి చీర కొనుక్కున్నాను. నాకు ఈ మస్టర్డ్ కలర్, ఇది పెసరగిన్నె గ్రీన్ కలర్ కాంబినేషన్లో చీరలు అంటే ఇష్టం. సేమ్ కలర్ బాగుందని తీసుకున్నాను. కింద అయితే ఇలాగా నందిలాగా వచ్చినాయి, ఆవులు కాదు నంది టైపు లాగా ఉన్నాయి. చీర అయితే ఇది ఇది పద్నాలుగు వందలు పడింది. పర్వాలేదు, రీజనబుల్ రేట్లోనే దొరికినాయి. అక్కడ చీరలన్నీ బాగుంటాయి. Kondapur high tension road Ahalya shop. ఎవరైనా ఒకసారి ఇటు వచ్చినప్పుడు విజిట్ చేస్తూ ఉండండి. ఈ బెడ్షీట్ అయితే మూడు వందలు పడింది. ఒక రూమ్లో మన పెయింట్ వేసిన బెడ్షీట్ కొత్తది ఉంది కదా, ఈ శ్రావణ మాసంలో ఈ బెడ్కి కూడా ఉంటుందని అప్ల ఆ డిజైన్ బెడ్షీట్ కొనుక్కున్నాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఏదైనా ఈ వర్షం పడుతుందో పక్కన ఏదైనా బిర్యానీలాగా పులావ్లా చేసుకుందామని ఇంట్లో పెసరపిండి పెసరట్లయిగా మిగిలిన పిండిని ఇలా పునుగులుగా వేసి వాటితో పలావ్ వండుకున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా పెట్టుకుని ఒకటికి రెండు వంతులు వాటర్ అయితే కళాయిలో వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఒక గిన్నె పా కుక్కర్లో అయితే కొంచెం నెయ్యి కొంచెం నూనె ఏమో వేసి పెట్టేసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పోపు, బిర్యానీ ఆకు అన్నీ వేసి బియ్యం వేసి బాగా మగ్గిన తర్వాత పక్కన వేపుకున్న పునుగులు కూడా వేసేసి ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసి సరిపడదని బియ్యం కాస్త వేగే వరకు ఇలా రెండు మూడు సార్లు బాగా మగ్గించి ఇంకా తర్వాత పక్కన పునుగులు వేసిన మూకుట్లోనే వేడి నీళ్ళు ఒకటికి రెండు వంతులు పెట్టేసి కాసుకుంటున్నాను. ఈ మరిగి మరిగి నీళ్ళు ఆ బియ్యం బాగా కొంచెం మగ్గింది అన్నప్పుడు ఈ వాటర్ పోసేస్తే బిర్యానీ రెడీ. ఇంక ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.